ॐ भुवः స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ॐ असतो मा సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృతంగమయ. ॐ సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ॐ శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. ఋగ్వేదాది భాష్య భూమికలో వేద సంధ్యా విచారములో నిన్న నారాశంసి పురాణము అంటే ఏమి చర్చించుకున్నాం. ఈరోజు ఇంకో కొత్త విషయం. అన్యదవ్యత్ర ప్రమాణమస్తి న్యాయదర్శన భాష్యే వాక్య విభాగస్య చార్థగ్రహణాత్ అస్యోపరి వాత్స్యాయన భాష్యం. ప్రమాణం శబ్దో యథా లోకే విభాగశ్చ బ్రాహ్మణ వాక్యానాం త్రివిధః. అయం అభిప్రాయః బ్రాహ్మణ గ్రంథ శబ్ద లౌకికా ఏవ న వైదికా ఇతి తేషాం త్రివిధ విభాగో లక్ష్యతే విద్యార్థవాదానువాదన వచన వినియోగాత్. అస్యోపరి వాత్స్యాయన భాష్యం. త్రిదా ఖలు బ్రాహ్మణ వాక్యాని వినియుక్తాని విధి వచనాని అర్థవాద వచనాని అనువాద వచనాని ఇతి తత్ర విధిర్విధాయకః.
యద్వాక్యం విధాయకం చోదకం స విధిః. విధిస్తు నియోగో అనుజ్ఞావా యథా అగ్నిహోత్రం జుహ్యాత్ స్వర్గకామః ఇత్యాది బ్రాహ్మణ వ్యాఖ్యానం ఇతి శేషః. స్మృతిర్నిందా పరకృతిః పూర్వకల్ప ఇతి అర్థవాదః. విధేః ఫలావాదక్షణ్యాః యా ప్రశంసా సా స్తుతిః. సంప్రత్యార్థం స్తూయమానం శ్రద్దదీదేతి ప్రవర్తకాం చ ఫలశ్రవణాత్ ప్రవర్తతే. సర్వజితా వై దేవాః సర్వమజయన్ సర్వస్యాస్యై సర్వస్య జిత్యే సర్వమే వైనైతో నాప్నోతి సర్వం జయతేత్యేవమాది. అనిష్టఫలవాదో నింద. అర్జనార్థం విందితం న సమాచరేత్ ఇతి. స ఏష వా ప్రథమో యజ్ఞో యజ్ఞానాం యజ్ఞోతిష్టమో య ఏతైన విష్టా అన్యేన యజతే గర్తే అవత్యయ మేత జీర్యతే వా ఇత్యేవమాది. అన్య కర్తృకస్య వ్యాకృతస్య విధేర్వాదః పరకృతిః. హుత్వా వపామేవాగ్రే అభిఘారయంతి అత పృషదాజ్యం తదుహ చరకాధ్వర్య వృషదాజ్యమేవాగ్రే అభిఘారయంతి. అగ్నేః ప్రాణాః పుషదాజ్యం స్తోమమిత్యేవమభిదదతి ఇత్యేవామాది. ఇతిహాస్యమాచరితో విధిః పురాకల్పః ఇతి. తస్మాద్వా ఏతేన బ్రాహ్మణా హవిః పవమానం సోమస్తోమమస్తౌషన్ యోనైర్ యజ్ఞం వ్రతనామేహి ఇత్యేవమాది. కథం పురకృతి పురాకల్ప అర్థవాద ఇతి. స్తుతి నిందావాక్యే నాభిసంబంధాత్ విద్యాశ్రయస్య కస్యచిద్ అర్థస్య ద్యోతన ధర్తవాత ఇతి. విధి విహితస్యానువచనం అనువాదః. విద్యనువాచనం చానువాదో విహితానువాచనం చ పూర్వకః శబ్దానువాదః అపర్థో అనువాదః. న చతుష్టమైతిహ్యర్థాపత్తి సంభవాభావ ప్రామాణ్యాత్. న చత్వార్యేవ ప్రమాణాని కిం తర్హి ఐతిహ్యం అర్థాపత్తి సంభవః అభావ ఇత్యేతాన్యపి ప్రమాణాని ఇతి హోచురిత్వ నిర్దిష్ట ప్రవక్తృతం ప్రవాద పారంపర్యమైతిహ్యం. అనేన ప్రమాణేన పీతిహాసాదనామాభిర్బ్రాహ్మణ్యేన గృహ్యంతే నాణ్యదితి. అనగా బ్రాహ్మణ గ్రంథములకు ఇతిహాసమను నామమున్నదనుటకు న్యాయ దర్శనంలో కూడా ఒక ప్రమాణం ఉందంట.
లోకమున మువ్విధములగు వచనములున్నవి. అక్కడ ఏమిటి అంటే మువ్విధములగు వాక్యములో ఒకటి విధి వాక్యమని, అనగా లోకములో విధి వైదికం అనగా ఇది వేదములో చెప్పబడి ఉంది, ఇది లౌక్యము అని ఈ విధముగా మాటలుంటాయన్నమాట. మొదటిది ఏం చెప్తున్నాడంటే మువ్విధములగు వాక్యములలో ఒక రకమునకు విధి వాక్యములని పేరు. లోకమునందు సుఖము కొరకు దేవదత్తుడు గ్రామమునకు వెళ్ళవలయును అనున్నది విధి వాక్యం. అంటే ఆర్డర్ ఇస్తాడు, సుఖం కావాలి అంటే గ్రామానికి వెళ్ళాలి అని. అట్లే బ్రాహ్మణమున స్వర్గమును కోరువాడు సుఖము కొరకు అగ్నిహోత్రము ఆచరింపవలయును. అనగా సుఖము కావాలి అంటే మనం ఏం చెయ్యాలి? అగ్నిహోత్రం చెయ్యాలి. అంటే అగ్నిహోత్రం అనేది ఇదేమిటి? ఆర్డర్, అంటే విధి, అంటే నియమం పెట్టబడి ఉంది. నీకు సుఖం కావాలా అంటే వేరే మార్గం లేదు, అగ్నిహోత్రం చెయ్యాలి. నీకు సుఖం కావాలా గ్రామానికి వెళ్ళు. పట్టణములో ఉంటైతే సుఖము దొరకదు, ఎందుకంటే ఇక్కడ శ్రమ చేయవలసింది. ఇక రెండవ అర్థవాదం, ఇది నాలుగు విధములుగా ఉంటదంట. స్తుతి, నింద, పరకృతి, పురాకల్పం. అనగా మనం ఒకరిని బనాయించేటప్పుడు అది నిజంగా వారిలో ఆ స్తోమత ఉందా లేదా ఎక్కిరిస్తున్నాం అనేది కొంచెం సంశయంగా ఉంటది కదా. అప్పుడప్పుడు పెద్దవాళ్ళు మీకేందండి అంటాం. అంటే మీకేందండి అన్నప్పుడు అందులో వాళ్ళు మనని గౌరవిస్తున్నారా లేదా మనం సోమరిగా ఉన్నామా లేదా వ్యంగ్యంగా మాట్లాడుతున్నారా అని మనకు క్లారిటీగా ఉంటదా? మీకేందండి అన్నప్పుడు మీకేందండి అంటున్నాడు, మీకేందండి దాంట్లో అనేక రకాల అర్థాలు రావచ్చు. అంటే మీరు సమస్యని పట్టించుకోరు అన్న అర్థము రావచ్చు, లేదా నిజంగా మీకు సమస్యలే లేవని అర్థం కావచ్చు, లేదా అసలు మీకు ఈ విషయంతో ఏం సంబంధం అండి, మీరు ఎప్పటికైనా మహారాజులే, అలా పలు అర్థాలు వస్తాయి లౌక్యంగా మనం ఉపయోగించుకున్నప్పుడు. అలాగే స్తుతి, స్తుతి అంటే ఏమిటి? ఫలమును చెప్పి పదార్థముల గుణములను వర్ణించుట. ఎప్పుడైతే మనం పరమాత్ముని స్తుతి చేస్తామో, స్తుతి చేసినప్పుడు ఏమవుతుంది? పరమాత్ముడు మనకు ఏదైతే లాభం చేస్తాడో మన వాక్కు శుద్ధి అవుతుంది. అనగా పాప కర్మలు తగ్గడానికి వీలు పడుతుంది అన్నమాట. అర్థమైందా? ఎప్పుడైతే పరమాత్ముని గురించి మనకు చాలా క్లారిటీగా తెలుస్తుందో అప్పుడేంది, మనకు పరమాత్ముని మీద ఏం పెరుగుతుంది? శ్రద్ధ పెరుగుతుంది. పరమాత్ముని యొక్క మెంటాలిటీ ఇటువంటి వాడు అని తెలిసినప్పుడు మనకేం పెరుగుతుంది? పరమాత్ముని మీద శ్రద్ధ పెరుగుతుంది అనమాట. ఆ తర్వాత రెండవది నింద. రెండవది ఏంటి? నింద. ఎప్పుడైనా ఎవరైనా తప్పు కర్మలు చేసినప్పుడు మనం ఏం చేస్తాము?
ఎవరైనా నిందించారనుకో, నిందించినప్పుడు ఏమవుతుంది? నిందిస్తే కూడా పిల్లవాడిని ఏయ్ నువ్వు దొంగతనం చేస్తావా అని అన్నాం అనుకోండి, అలా నిందించినప్పుడు పిల్లవాడిలో ఆ దొంగతనం అనే ప్రవృత్తి అనే దోషం ఏమైపోతుంది?
తగ్గిపోతుంది.
అదే తగ్గిపోతుంది, తొలగిపోతుంది.
తగ్గిపోతుంది. తొలగిపోతుంది. హ్మ్.
తర్వాత పరకృతి, ఇతరుడు చేసిన పనిని చెప్పుట. కొండొక చోరుడు చెడు పని చేసినందున అతనికి దండన లభించినది అని ఒక సావుకారు మంచి పని చేసినందుకు అతనికి ప్రతిష్ట కలిగింది. ఇది వీళ్ళ గురించి కాదు, కానీ మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం కదా, వాళ్ళు అక్కడికి వెళ్ళినందుకు ఇలా కష్టపడ్డారంట, వీళ్ళు ఇక్కడికి వెళ్ళినందుకు ఇలా సుఖం అనుభవించారంట అంటే అది మనకు సంబంధం లేదు, కానీ మనం మాట్లాడుకుంటాం. అర్థమైందా? అలా లౌక్యంగా ఏం జరుగుతుంది? వేరే వాళ్ళ గురించి మంచైనా మాట్లాడుకుంటాం, చెడైనా మాట్లాడుకుంటాం, వాళ్ళకు జరిగిన లాభ నష్టాలని కూడా మనం చర్చించుకుంటాం. దాన్ని ఏమన్నారు? పరకృతి అనగా ఇతరులు చేసిన పనిని వర్ణించుకోవడం. ఇతరులు చేసిన పనిని, పర అంటే ఇతరులు, కృతి అంటే చేసిన పనిని. తర్వాత పురాకల్పం, పూర్వము జరిగింది. రాముడు వనవాసానికి వెళ్ళాడు, యాజ్ఞవల్కుడి యొక్క సభ, అక్కడ గార్గిలేసి నిలబడినట్టు, ఇదంతా కూడా ముందు జరిగిపోయింది. అర్థమైందా? స్తుతి, నింద, పరాకృతి, పురాకల్పము ఇవన్నీ దేంట్లో వస్తవి? అర్థవాదంలో వస్తవి. అర్థమైందా? విధి అంటే ఆర్డర్ ఇవ్వడం, అర్థవాదంలో స్తుతి, నింద, పరకృత, ఇంకా ఏంటి పురాకల్పం. ఆ తర్వాత ఏం చెప్తున్నాడు? మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, మీరు పరకృతిని పురాకల్పమును అర్థవాదమని ఎలా చెప్పుదురు? వీనిలో కూడా స్తుతి నిందలకు సంబంధించిన వాక్యములు ఉన్నవి కదా. ఇప్పుడు మామూలుగా నింద అంటే ఏంది? దొంగతనం. ఇప్పుడు ఏదైతే ఇక్కడ పరకృతి ఉంది, పరకృతి అంటే ఇతరుల ద్వారా చెయ్యబడింది. అక్కడ మనం ఏం చెప్పుకున్నాము? వీడు కొండొక వ్యక్తి దొంగతనం చేశాడంట, అందుకే అతనికి పనిష్మెంట్ ఇవ్వబడింది అనేది నింద. తర్వాత ఇతను ఒక మంచి పని చేశాడంట, అతనికి సన్మానం జరిగింది, ఇది స్తుతి కదా. మరి దీన్ని ఎందుకు సపరేట్ చేస్తున్నారు అని అడుగుతున్నాడు. అన్నప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వీనిలో కూడా స్తుతి నిందలకు సంబంధించిన వాక్యములుండును, కొండొంక మంచి విషయంలో ప్రవర్తి వనుచుటకు విధానం ఉండును. అంటే పెద్దగా తేడా లేదు, కానీ స్తుతి అన్నప్పుడేంటి, కంప్లీట్ గా అతనిలో గుణములే ఉంటవి. వ్యక్తిలో ఆ స్థితి ఉండాల్సిన అవసరం లేదు. అంటే అర్థవాదంలోకి తీసుకోవచ్చు, ఏది నిందాస్తుతి కిందకే పరాకృతిని తీసుకోవచ్చు మనం, కానీ కొంచెం తేడా ఉంటది. ఒక వ్యక్తి చాలా తప్పులు చేస్తాడు, ఇంకో వ్యక్తి అసలు తప్పులే చెయ్యడు. అందుకే మనం తేడా చెప్తాం కదా, ఏ ఈ మనిషి అలా చెయ్యకపోవచ్చు అంటాం. చేసినా కూడా ఏమంటాము? అలా చెయ్యకపోవచ్చు. ఇంకో మనిషి ఎప్పుడు చెడే చేస్తాడు, వాడు మంచి చేసినప్పుడు ఏమంటాము? అబ్బా
హ్మ్.
ఆ!
<chuckles> అసలు జేయడంటాం.
చేయలేదు అంటాం.
అమ్మా ఏంటి సూర్యుడు పడమర ఉదయిస్తాడా ఏంటి అని అంటాం. అర్థమైందా? అప్పుడప్పుడు మనం లోకంలో బనాయిస్తుంటాం కదా, ఒక వ్యక్తి మంచివాడు చెడు చేస్తే నమ్మం, చెడ్డవాడు మంచి చేస్తూ కూడా మనం నమ్మం. మరి పరమాత్మలో మంచి చెడు అనేది ఉండదు. కాబట్టి స్తుతి అనేది పరమాత్మునికి వర్తిస్తుంది, నింద అనేది మనకు పరాకృతి. తర్వాత ఏంటి ఈ పురాకల్పం, ఇది మనకు జరిగిన ఇతిహాసానికి సంబంధించింది అంటున్నాడు. అనగా బ్రాహ్మణ వాక్యములందలి మూడవ విధం అనువాదం. పూర్వము విధించిన వానిని స్మరించుటయు మరలా చెప్పుటయు అనువాదం అనబడుతుంది. అనువాదము అంటే ఒకరు చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారు అనేది మళ్ళీ మనం ఏం చేస్తాము, ట్రాన్స్లేషన్ చేస్తాం కదా, ఇంకా ఈజీ మెథడ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాన్ని ఏమంటారు, ఒకరు చెప్పిన తర్వాత అర్థం చేసుకుని దాన్ని మళ్ళీ మనం మన భాషలోకి ఏం చేసుకుంటాము, అన్వయించుకుంటాం. అర్థమైందా? తర్వాత ఏమన్నాడు, ఈ అనువాదము కూడా రెండు రకాలంట. ఒకటేమో శబ్దమునకు సంబంధించిందంట అనువాదం, రెండవది అర్థానికి సంబంధించిందంట. అతడు విద్య నేర్వవలయును, ఇది శబ్దానువాదం. ఇది విధి వాక్యములోని శబ్దములే మరలా చెప్పబడును. విద్య నేర్చినందున జ్ఞానము కలుగుతుంది. నీకు జ్ఞానం కావాలి అంటే నువ్వేం చేయాలి?
విద్య నేర్చుకోవాలి.
విద్య నేర్చుకోవాలి.
విద్య నేర్చుకో. ముందేంటి విద్య నేర్చుకో అన్నా, ఇప్పుడేమంటున్నాము, నీకు నాలెడ్జ్ కావాలి, విషయ అవగాహన కావాలి అంటే నువ్వేం చేయాలి, విద్య నేర్చుకో.
విద్య నేర్చుకోవాలి.
పోవాలి.
అంటే అనువాదములో రెండు ఏమిటి, ఒకటి మనం మూల శబ్దాన్ని ఉపయోగించినాం, రెండవది అర్థముగా తీసుకున్నాం. అర్థమైందా? మళ్ళీ చెప్తున్నాడు, ఒక విషయము ప్రతిజ్ఞ చేసి అది నిరూపించుటకు హేతువు, ఉదాహరణము, ఉపనయము, నిగమనము చెప్పి వివరించుటయు అనువాదమగును. హేతువు, ఉదాహరణము, ఉపనయము, నిగమనం. ప్రతిజ్ఞ, పరమేశ్వరుడు నిత్యుడు. పరమేశ్వరుడు ఏమిటి?
నిత్యుడు.
నిత్యుడు.
నిత్యుడు. తర్వాత ఏం చెప్తున్నాడు, ఎందుకు పరమాత్ముడు నిత్యుడు? ఏ రీజన్ వల్ల పరమాత్ముడు నిత్యుడు?
ఎల్లప్పుడూ ఉండేవాడు కాబట్టి నిత్యుడు.
నాశనం వాడు కాబట్టి నిత్యుడు.
ఎల్లప్పుడూ అంటే వినాశనము లేనివాడు కాబట్టి నిత్యుడు. తర్వాత ఏంటి? మళ్ళీ పరమాత్ముడు వ్యాపకుడు అన్నామనుకో. ఎలా వ్యాపకుడు అంటే ఏం చెప్తాము?
ఆకాశం వలె అని చెప్తాం.
పరమాత్ముడు అంతటా ఉంటాడు కాబట్టి వ్యాపకుడు.
అంతటా ఉంటాడు కాబట్టి
దాన్ని ఎలా చెప్తాం? ఖం బ్రహ్మ, ఆకాశం వలె అంట. పరమాత్ముడు అంతటా ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే ఆకాశము వలె అంట. అర్థమైందా? ఉపనయము ఎట్లు ఆకాశమున నిత్యత్వ ధర్మమును సాధించు వినాశ రహితత్వం అనేది ధర్మముతో కూడి ఉన్నదో అట్లే పరమేశ్వరుడు కూడా. మనం ఇప్పుడు నిత్య పదార్థాలలో చాలాసార్లు చెప్పుకున్నాం. ఏమేం చెప్పుకున్నాం నిత్య పదార్థాలు? నిత్య పదార్థాలు ఏవేవి చాలా సార్లు చెప్పుకున్నాం మనం. చెప్పండి ఒకసారి నిత్య పదార్థాలు.
జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి,
ఇంకా ప్రవాహ నిత్య పదార్థాలు,
కాలము,
కాలము, దిశలు,
దిక్కులు,
కాలము, దిశలు, మనస్సు.
కర్మలు, కాలము, దిశలు, ఆకాశం, ఇవి మర్చిపోవద్దు. అర్థమైందా? కాబట్టి ఆకాశం ఎలా నిత్యమో పరమాత్ముడు కూడా అలా నిత్యం. అలా మనం చెప్పుకుంటూ ఉంటాం. అర్థమైందా? ఇంకేం చెప్తున్నాడు? ఇది ఏ నిగమనం అనగా పరమేశ్వరుడు ఎలా వినాశరహితుడో అలాగే ఆకాశము కూడా వినాశ రహితం. అంటే ఒకదాన్ని స్పష్టంగా చెప్పాలి అంటే మనం ఏం చేస్తాం? మరొక దాన్ని ఆధారంగా తీసుకుంటాం. ఇప్పుడు అమ్మ వీళ్ళ ఈ కుటుంబం ఎటువంటిది అంటే ఏమంటాము? రామాయణవత్ అంట. వీళ్ళ అన్నదమ్ముల మధ్యలో ప్రేమ ఎటువంటిది అంటే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల వంటిది అంట. ఇతని యొక్క కర్మలు ఎటువంటివి అంటే అమ్మ ధర్మాత్మ యుధిష్ఠిర్ లాంటిది అంట. ఎంతటి దాని అంటే కర్ణుడు లాంటి దాని అంట. అంటే ఒక వ్యక్తి యొక్క గుణాలని మనకి స్పష్టంగా అర్థం కావాలంటే మనం ఏం చేస్తాము?
వేరే వాళ్ళతోటి పోల్చి చెప్తాము.
ఇంకొకరితో
అలాంటి వాళ్ళతోటి పోల్చి చెప్తాం.
అది ఇక్కడ అది చెప్తున్నాడు అనమాట. కాబట్టి అందువలన పరమేశ్వరుడు కూడా వినాశరహితునైనందున ఆకాశము వలె నిత్యుడు. ఇది ఏ నిగమనము. ఈ ప్రయోగమునందు ఏ శబ్దములు అర్థములు రెండవ పర్యాయమున ఉచ్చరింపబడినవో ఆలోచింపబడినవో వానిని అనువాదమందురు. అనువాదం అంటే ఒకరు ఉచ్చరించిన తర్వాత దాన్నే మళ్ళీ మనం ఏం చేస్తున్నాం? ఇంకా ఉచ్చరిస్తూ ఉన్నాం. అంటే ఆయన ఏం చెప్తున్నాడు? ఒకరు మంత్రం చెప్తారు, ఇంకొకరు ఏం చెప్తున్నారు? ఆ మంత్రానికి వ్యాఖ్యానం చేస్తున్నారు. అర్థమైందా? ఇయది బ్రాహ్మణ గ్రంథములలో బ్రాగుగా వ్రాయబడినది. అందువలన బ్రాహ్మణ గ్రంథముల ఇతిహాసాది నామములతో చెప్పబడినవని గ్రహింపనగును. వీనిలో ఇతిహాసము, పురాణము, కల్పము, గాథ, నారాశంస అను ఈ 5 విధములగు కథలున్నయు సరిగ్గా వ్రాయబడి ఉన్నవి. భాగవతాదుల్లో అబద్ధపు కథలు కూడా మిక్కిలిగా ఉన్నవి, సత్య కథలు లేవు. కావున వానిని ఇతిహాసం అనరాదు. ఇతిహాసం అంటే సత్యమే ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి రామాయణం తీసుకుందాం. అసలు రాముడు అడవికి వెళ్ళాడనేది సత్యం, కానీ రాముడు చాకలివాడి మాట పట్టుకుని సీతను అడవికి వదిలేశాడా అనేది తేలని విషయం.
అసత్యం. అసత్యం. హ్మ్.
ఎందుకంటే కనుక వానప్రస్థ జీవితాన్ని తీసుకున్నా, ఉత్తమ సంతానము యొక్క నిర్మాణము తీసుకున్నా, అప్పుడు గర్భిణీ స్త్రీలు ఏం చేసేవారు? గర్భం ధరించిన తర్వాత రాజకీయ రంగంలో ఉంటే పిల్లల మీద ఎక్కువ మనము ఏకాగ్రత చూపించలేమని చక్కగా తపస్సుతో కూడుకున్న ఆశ్రమాలకి వెళ్ళి అక్కడ ఉండి వాళ్ళు సంతానం యొక్క నిర్మాణం చేసేవారు. అలా కూడా జరిగి ఉండొచ్చు కదా. కాబట్టి రామాయణములో యథార్థమైన గాథలు కొన్ని ఉన్నవి, కల్పిత గాథలు కూడా కొన్ని ఉన్నవి. ఇప్పుడు ఉదాహరణకి రామాయణములో కైకేయిని చాలా నెగిటివ్ చూపిస్తా. ఆమె యొక్క పాత్రని మనం చాలా ఆమె అలిగి కూర్చుందని ఎంతో నెగిటివ్ గా చూపిస్తారు. కానీ నిజముగా కైకేయి అంత నెగిటివ్ ఉందా లేదా? ఆ రఘుకుల ఇక్ష్వాకు వంశములో ఏదైతే ప్రతిజ్ఞ ఉందో, రేపు కైకేయి రాజు వచ్చి అదేంటి వివాహ సమయములో నేను నీకు వివాహం చేసేటప్పుడు దశరథ మహారాజు నీ కొడుకుని కూర్చోబెడతానన్నాడు, మరి ఇవాళ భరతుని కూర్చోబెట్టక రాముణ్ణి ఎలా కూర్చోబెట్టారని మరి ఆమె పుట్టినింటి వాళ్ళు అడగచ్చు కదా. మరి అడిగినప్పుడు కైకేయి తల్లి ఏం సమాధానం చెప్తుంది తన తండ్రికి? ఆ విషయం స్ప్రెడ్ అయిపోవచ్చు కదా సొసైటీలో. చూసారా, ఇక్ష్వాకు కుల వంశమున ఆ దశరథ మహారాజు అబద్ధము చెప్పి పెళ్లి చేసుకున్నాడు, తర్వాత మళ్ళీ రాముణ్ణి కూర్చోబెట్టాడు, భరతుణ్ణి కూర్చోబెట్టలేదు అన్న నెగిటివ్ నామం రావచ్చని ఆమె ఆ బురద తన మీద వేసుకునే ఉండొచ్చు కదా. ఎందుకంటే కైకేయి యొక్క తండ్రి ఇవ్వనంటాడు, నా కూతురు చాలా రూపవతి, గుణవతి, విదూషీమని, అస్త్రశస్త్ర విద్య ఎరిగింది, ఆమెలో ఏ లోపము లేదు, నేనెందుకు సవతి భార్యగా పంపించాలని అంటాడు. అప్పుడు దశరథుడు ఏమన్నాడు?
కైకేయి తండ్రి తన కూతురులో ఏ లోపము లేదు, ఆయన తొందర ఎందుకు పడతాడు మూడవ భార్యగా పంపించడానికి? అప్పుడు దశరథుడు ఏమన్నాడు? లేదు, నాకు మీ సంశయం అర్థమైంది, ఈ ముగ్గురిలో ఎవ్వరికి సంతానం పుట్టినా సరే కైకేయి ద్వారా పుట్టిన సంతానానికి నేను సింహాసనం మీద కూర్చోబెడతాను అన్నాడు. ఇంకా అప్పుడు తండ్రికి ఏంటి, ఎట్లాగో నా కూతురు యొక్క సంతానమే సింహాసనం మీద కూర్చుంటుందని ఇచ్చాడు. కాలాంతరములో ఆ ప్రతిజ్ఞని దశరథ మహారాజు మర్చిపోయారు. అప్పుడు మరి భార్యగా ఆమె సమస్య పెంచకుండా తన భర్త యొక్క కీర్తి యశస్సులకు ఎటువంటి ఆటంకాలు రాకుండా ఆమె ప్రస్తావన తీసుకొచ్చింది కావచ్చు. కానీ మనం ఏం చేస్తున్నాం, దాన్ని
విలన్ లాగా సృష్టించుకున్నాం.
విధంగా తీసుకొచ్చింది. కాబట్టి ఇది ఇతిహాసం ఎలా అవుతుంది? ఎందుకంటే ఈ ఇతిహాసంలో అనేక యథార్థ గాథలు ఉన్నవి, తర్వాత విపరీత కట్టాలు కూడా ఉన్నవి. అది ఇతిహాసం అనబడదు. ఇతిహాసం అంటే ఉన్నది ఉన్నట్టుగా తెచ్చేయాలి మార్కెట్లో. అది ఎన్ని యుగాలు గడవని అందులో ఆ పాత్ర తీసుకున్నామంటే ఆ పాత్రలో వాళ్ళు ఎటువంటి కార్యం చేశారు అదే చెప్పాలి, అంతేగాని మళ్ళీ కల్పితాలు చెయ్యకూడదు అంటున్నాడు. అర్థమైందా? ఈ ఏ విషయంలో పరంపరగా వినుచున్నామో, వేణిని చెప్పిన వ్యక్తులు ఫలానా అని నిశ్చితముగా చెప్పజాలమో, కానీ ఏవి సత్యములో అవి ఇతిహాసం అనబడుతుంది. ఇతిహాసం అంటే సత్యమైంది ఉండాలి, మళ్ళీ డౌట్ ఉండకూడదు. ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు, నిజంగా కృష్ణుడు మరి మహిళల్లో చైతన్యపరిచాడా? కానీ ఈ చరిత్ర ఎలా పెట్టారు? ఆయన ఎంతో మంది గోపికలతో వివాహం చేసుకున్నాడు. నిజంగా అప్పుడు మహిళలకి గౌరవం లేదా? బహిష్కరింపబడ్డారా? వాళ్ళకి అటువంటి సన్మాన స్థానం జరగలేదా? ఎందువల్ల కృష్ణుడు ఆ పాత్ర నిర్వర్తించాల్సి వచ్చింది అనేది మనకి ఇంతవరకు కూడా కథ తెలియదు. కేవలం మనం ఆ కృష్ణుడిది భగవద్గీతలో ఏదైతే కర్మఫల సిద్ధాంతం ఉందో, బృందావన నిర్మాణం ఉందో, కంసుణ్ణి హతమార్చడము, ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో సారథిగా ఉండడం, ఇవైతే యథార్థ గాథలు. కానీ మిగతావి చాలా కల్పితమైన గాథలున్నవి. కాబట్టి దాన్ని మనం ఇతిహాసం కిందికి తీసుకోవద్దు. అనగా భాగవత పురాణములో ఉన్నంత అబద్ధపు కథలు ఎక్కడ కూడా లేవు. అలాగే వాల్మీకి రామాయణం చాలా శుద్ధంగా ఉంది, కానీ మళ్ళీ తెలుగులోకి అనువాదం వచ్చే వరకు మళ్ళా ఇతరుల కవులు రాసిన తర్వాత ఏమైపోయింది, దాంట్లో అనేక కపోల కల్పిత కథలు వచ్చేసినాయి. కాబట్టి అవి ఇతిహాసం అనబడవు. ఇంతటితో ఈనాటి అంశాన్ని ఇక్కడే ఆపేసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.